ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయమైన హీరో నిరంజన్ బిఎస్ గారు. ఎన్నెన్నో జన్మల బంధంతోనే క్రేజ్ సంపాదించి అదే విధంగా అదే పేరుతో మళ్ళీ సత్యభామ సీరియల్తో ప్రజెంట్ తెలుగు సీరియల్స్లో కొనసాగుతున్న నిరంజన్ బిఎస్ గారు కన్నడలో మరొక సీరియల్ చేస్తున్నట్లు, దాని పేరు నిన్న జ్యోతి నన్న కదే అనే పేరుతో తెరకెక్కుతుందన్న సంగతి ఆల్రెడీ మనకి తెలియజేశారు. దానికి సంబంధించిన ప్రోమో కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. ప్రోమో షూట్కి సంబంధించిన విషయాలన్నీ కూడా ఒక వీడియో రూపంలో నిరంజన్ బిఎస్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో రీసెంట్గా పెట్టడం కూడా జరిగింది. ఇదంతా ప్రోమో షూటింగ్కి సంబంధించిందంటూ పెట్టారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ సీరియల్ షూటింగ్ జరుగుతుంది. సీరియల్లో అంటే ప్రస్తుతం సీరియల్ షూటింగ్ జరుగుతూ ఉంది. ఆ షూటింగ్కి సంబంధించిన పిక్స్ ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో నిరంజన్ సార్ అవి ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. ఒక గుడి దగ్గర తను ఫోటో తీసుకుంటూ ఉంటే హీరోయిన్ వచ్చి నేను తీస్తాను, ఆ మొబైల్ నాకు ఇవ్వండి అంటూ అడుగుతున్న సీన్స్, ఇలా కొన్ని కొన్ని సీన్స్ వాళ్ళ ఫ్యామిలీ సీన్స్తో షూటింగ్ ప్రస్తుతం జరుగుతుంది. దాన్ని ఈరోజు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. అయితే స్టార్ సువర్ణ ఛానల్లో ఈ సెప్టెంబర్ 30వ తారీఖు నుంచి నైట్ 8 టైం స్లాట్లో ఈ సీరియల్ స్టార్ట్ అవబోతుంది అంటూ ఈరోజు టైం స్లాట్ను కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. సో నిరంజన్ ఫ్యాన్స్ అందరికీ కూడా ఇది చాలా చాలా గుడ్ న్యూస్. సో ఈ సీరియల్ చూడాలనుకునేవారు స్టార్ సువర్ణ ఛానల్లో రాత్రి 8 గంటలకు సెప్టెంబర్ 30 నుంచి హ్యాపీగా చూసేయచ్చు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.